Hi all, welcome back to my channel Sirisha's world. ఈరోజు వెజిటేబుల్ khichdi అండి పిల్లల కోసం. దానికోసం నేను వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్, క్యాప్సికమ్, ఆలు, బీట్రూట్, ఆనియన్, క్యాబేజ్ అన్నీ రెడీ చేసుకున్నాను. అండ్ బియ్యం కడిగి పెట్టుకోవాలండి. బియ్యం కడిగి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. అండ్ కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ గీ వేసుకొని జీలకర్ర బాగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక వెజిటేబుల్స్ అన్నీ వేసి బాగా ఫ్రై చేయండి. కొద్దిగా సాల్ట్ వేస్తే ఈవెన్గా కుక్ అవుతాయి. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసేయండి. అండ్ ధనియాల పొడి వేయాలి. వేసి బాగా ఫ్రై చేశాక నానబెట్టిన రైస్ వేసేయండి. మీరు కావాలంటే దాల్ కూడా వేసుకోవచ్చు ఇందులో, బట్ నేను దాల్ వేయలేదు. సాల్ట్ చూసి సాల్ట్ సరిపో కొద్దిగా సాల్ట్ వేసి కుక్కర్ పెట్టేయాలండి. మూత టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. టూ విజిల్స్ వస్తే మంచిగా కుక్ అయిపోద్దండి. విజిల్ మొత్తం ఆవిరంతా పోయాక తీసేసి స్మాష్ చేసుకోవాలండి బాగా. పప్పు గుత్తి ఉంటుంది, లేకపోతే స్మాష్ చేసుకుంటుంది కదా, దాంతో బాగా స్మాష్ చేయాలండి. చేసి సర్వ్ ప్లేట్లోకి సర్వ్ చేయండి. ఇదైతే మా బాబు ప్లేట్. రెడీగా కూర్చున్నాడు తినడానికి. అండ్ అందరికీ హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడు. అండ్ తనైతే ఇష్టంగానే తింటాడు. పిల్లలకి డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేస్తేనే ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకే టైప్ ఆఫ్ ఫుడ్ అయితే ఇష్టంగా తినరు కదండి. ఇందులోనే వెజిటేబుల్స్ బదులు మనం ఒకే వెజిటేబుల్ ఉన్నా ఒక వెజిటేబుల్ వేసి చేసుకోవచ్చు. అలా డిఫరెంట్గా చేసి పెట్టవచ్చు. అండ్ తన స్పూన్తో కన్నా ఈ మధ్య అయితే ఎక్కువ చేత్తోనే మంచిగా తింటున్నాడు, ఫాస్ట్గా తింటున్నాడు. అండ్ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.